ఎంకన్నా మీరు అది చేయండి అని అన్నలేమో వాళ్ళైపోయారు, సొంత కుటుంబ సభ్యులు సొంత అన్ననేమో శత్రువులు ఎక్కున్నారు. అసలు అదే అడుగుతున్నాం కదమ్మా, నువ్వు చెప్పట్టే ఇవాళ పార్టీకి చెడ్డ పేరు వచ్చింది, ఇవాళ పార్టీకి అంతో ఇంతో నష్టం చేయగలిగింది నువ్వే చేసినావు ఈ పార్టీకి. ఇవాళ లిక్కర్ స్కామ్లో మిమ్మల్ని నమ్మినాం మేము, మీరు చెప్పిన మాటలు నమ్మి మీరు నిజంగా నీతిమంతురాలు, మీరు తప్పు చేయలేదన్న ఉద్దేశంతో పార్టీ మొత్తం కూడా మీ వెనుక నిలబడి మేమందరం కేసీఆర్ గారితో సహా అందరం కూడా మీకు మద్దతుగా నిలబడ్డాం. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు మీరు చేసే మాటలు, మీరు చేసే విధానాలు చూస్తుంటే ఖచ్చితంగా మీ పాత్ర ఉండే ఉంటుందని మాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే ఏం మాట్లాడినా ప్రభుత్వానికి అనుకూలంగా బీఆర్ఎస్ పార్టీని దాన్ని మొత్తం సమూలంగా నాశనం చేయాలని ఒక దురుద్దేశంతో రేవంత్ రెడ్డి ఏజెంట్గా, ఎందుకంటున్నా అంటే రేవంత్ రెడ్డి ఏజెంట్ అని, రేవంత్ రెడ్డి గారికి ఈమెకు ఇద్దరికి ఒక కంపెనీలో ఇద్దరు పార్ట్నర్స్, వీళ్ళిద్దరికి ఉన్నటువంటి పార్ట్నర్షిప్ వల్ల మొదటి నుంచి ఉన్న సంబంధాలతోని ఈరోజు తండ్రిని కాదని, కుటుంబ సభ్యులను కాదని ఇవన్నీ వదిలిపెట్టి ఇవాళ కాంగ్రెస్ పంచన చేరి ఇవాళ మాట్లాడి విమర్శిస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కానీ కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీయడానికి, అదేవిధంగా హరీష్ రావు గారిని ముఖ్యంగా టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే హరీష్ రావు గారు పదే పదే ఆయన ఒకటే చెప్పిండ్రు, నేను కేసీఆర్ గారు ఏం చెప్తే అది చేస్తా, కేసీఆర్ గారు చెప్పినట్టు కేటీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తా, కేటీఆర్ గారు ఏది నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఉంటా అని ఎన్నిసార్లు చెప్పినా ఇంకా కూడా హరీష్ రావును బదనాం చేయాలని, ఇవాళ ఉప ఎన్నికల్లో ఏదో మోసం చేసిందని ఆయన ఇంట్లో కూర్చొని కూడా ఇవాళ ఆ పార్టీ కష్టం గెలవడానికి ఇవాళ మేనేజ్మెంట్ చేసినటువంటి పరిస్థితిని వదిలిపెట్టి కావాలని అబండాలు వేస్తున్నారు. ఎందుకంటే హరీష్ రావు గారిని, అటు సంతోష్ రావు గారిని, అదేవిధంగా జగదీష్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ కూడా అక్కడ ఇవాళ కొత్తగా మళ్ళీ ప్రశాంత్ రెడ్డిని, నిరంజన్ రెడ్డిని, అదేవిధంగా మదన్ మోహన్ రెడ్డిని, వీళ్ళందరినీ కూడా ఏంటంటే ఒక టార్గెట్గా కేసీఆర్ గారికి ఎవరైతే అండదండగా ఉంటున్నటువంటి నాయకులందరి మీద అబండాలు వేసి వాళ్ళందరినీ కూడా పక్కకు జరిపితే ఒక్కడి అంటే కేసీఆర్ గారిని ఒంటరి చేయాలని ఒక దురుద్దేశం, కేటీఆర్ గారిని ఒంటరి చేయాలని ఒక దురుద్దేశం అని వీళ్ళు ఆమె ఒక పాచిక పన్నినట్టు అనిపిస్తున్నది. కానీ ఎట్టి పరిస్థితుల్లో అటువంటి పాచికలు పారవు.
ఈ రేపటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఆమెను టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా ఆమెను ఖచ్చితంగా ఎండగడతాం. ఆమె మాట్లాడే ప్రతి దానికి కూడా సమాధానం చెప్తాం. ఆమె చెప్తున్నది కర్మ రిటర్న్స్ అని మాట్లాడుతున్నది. కర్మ రిటర్న్స్ ఎవరి గురించి అయింది? కర్మ రిటర్న్స్ ఇవాళ నిజామాబాద్లో ఓడిపోయినాక నీకు ఇవాళ తండ్రిగా తల్లి దగ్గర పోయి ఏడ్చి తూడ్చితే నీకు పెద్ద ఆయన పెద్ద మనసు చేసుకుని నీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు. ఇవాళ నేను ఒక్కటే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి నిజంగా నీకేం సంబంధాలు లేకుంటే నీకు పార్టీ ఇచ్చిన పదవికి ఏదో పెద్ద పోయి రాజీనామా చేసినా అని కలరింగ్ ఇచ్చినావు కదా, మరి నీ రాజీనామా ఎందుకు ఆమోదిస్తలేదు ప్రభుత్వం? ఇవాళ చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. ఇవాళ నువ్వు ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేసిన ఒక డ్రామా ఆడి ఇవాళ ఎమ్మెల్సీ పదవి ఆమోదింపబడకుండా ఆమోదించినట్టు నాటకం ఆడుకుంటూ ఇవాళ ఎమ్మెల్సీగా కొనసాగుతున్న నువ్వు నిజంగా కాంగ్రెస్ కోవర్టు కాదా అని నేను అడుగుతున్నా. ఇవాళ ప్రతి అంశం కూడా కాంగ్రెస్ తోని ముడిపడి ఇవాళ మొన్న చెప్తుంది నల్గొండకు వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే 39 బదులు 40 అవుతుంది, కాంగ్రెస్ పార్టీ గెలిచినా ఏం లాభం లేదు అనుకుంటూనే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అభివృద్ధి చేస్తుందట. అంటే నీ ఉద్దేశం ఏంది? చెప్పకనే.